జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటవర్తి వీరరాఘవరావు సార్కి, నా రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనము షిర్డీ సాయిబాబా వారి ఏకాదశ సూత్రాలు గురించి మనము వివరించుకుంటున్నాం. ఈరోజు రెండవ భాగం ఏం చెప్తున్నారంటే, వారు ఈ ఏకాదశ సూత్రాలు అనేవి సాయిబాబా వారి ప్రతి గుడిలో కూడా ఒక బోర్డులో లేదా ఒక చార్ట్ మీద రాసి ఉంటాయి ఈ 11 సూత్రాలు కూడా. మరి ఈ 11 సూత్రాలు బాబావారు ఎప్పుడు చెప్పారంటే, ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక వ్యక్తిని ఉద్దేశించి ఆయన చెప్పడం జరిగింది ఈ 11 సూత్రాలు. అంతేగాని ఒకేసారి ఆయన అయితే ఏమీ చెప్పలేదు. మరి ఏం చెప్తున్నారు అంటే, ఈరోజు మనం ఏం తెలుసుకుందామంటే, షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము అని బాబావారు చెప్పడం జరిగింది. మరి షిరిడీ ప్రవేశమే అంటే షిరిడీ వెళ్ళి వచ్చేస్తే అయిపోతుందా? మరి షిరిడీ వెళ్ళి వచ్చిన వారందరికీ కష్టాలు, దుఃఖాలు, సమస్యలు లేకుండా పోయాయా? లేదు కదా. మళ్ళీ మనకి దుఃఖాలు, కష్టాలు, సమస్యలు వస్తూనే ఉన్నాయి. మరి అసలు ప్రవేశము అంటే ఏమిటి? మరి చూడండి, మనము గృహప్రవేశము అంటాము. అంటే ఆ గృహంలో వాళ్ళు ఉండిపోతారు, అంతేగాని వెళ్ళి వచ్చేయరు. షిరిడి కూడా అలాగే మనం వెళ్ళి వచ్చేస్తున్నాం, అలాగ ప్రవేశించాలి షిరిడిలోకి. అంటే షిరిడిలో ఎవరున్నారు? సాయిబాబా వారు అంటే ఆయన ఒక సద్గురువు, ఆయన ఒక యోగి. కాబట్టి వారి దగ్గర మనం ఉండి, మనము అంతరంలో ఆయన దగ్గర ఉండి, వారి దగ్గర ఉండి మనము ధ్యానము చేసుకుని వారు ఏమేమి చేస్తున్నారో అవి మనము చేసి మనలోనికి మనము ప్రవేశము చేస్తే అప్పుడు సర్వదుఃఖ పరిహారము అని అక్కడ అర్థం. అంతేగాని షిరిడి వెళ్ళి వచ్చేస్తే దుఃఖాలన్నీ పోతాయి అనుకోవడం తప్పుగా మనం అర్థం చేసుకున్నాము. మరి సాటే అనే ఆయన చాలా కష్టాల్లో ఉన్నారట. ఉంటే ఎవరో చెప్పారంట, షిరిడి వెళ్ళు, అక్కడ బాబావారి దగ్గరికి వెళ్తే కష్టాలు పోతాయి అని చెప్పారంట. సరే, ఈయన వెళ్ళారట. వెళ్ళి నెల రోజులు బాబావారితో ఉన్నారట. ఇప్పుడు ఒకరి దగ్గరికి వెళ్ళామంటే ఏం చేస్తాము? వారు ఏం చేస్తున్నారు రోజంతా ఏంటి అనేది మనము గమనిస్తూ ఉంటాము. మనం కూడా అదే చేస్తూ ఉంటాము. అలా వెళ్ళినప్పుడు బాబావారు ధ్యానంలో కూర్చునేవారు. ఆయన ఎప్పుడు మనం చూసే ఉంటాము, ఆయన ఎప్పుడు అగ్ని ఎదురుగా కూర్చుని ఆయన ఉండడం మనము చాలా ఫొటోస్లో చూస్తూ ఉంటాము. మనం షిరిడి వెళ్ళినప్పుడు కూడా అక్కడ ఒక హోమం అనేది ఉంటుంది. మరి వారు ఎప్పుడూ అగ్నికి ఎదురుగా కూర్చుని ధ్యానం చేస్తూ ఉండేవారు. అలాగే ఎప్పుడు సజ్జన సాంగత్యం చేస్తూ ఉండేవారు.
అలాగే అందరినీ వచ్చిన వారందరినీ కూడా ధ్యానంలో కూర్చోబెడుతూ ఉండేవారు. అలాగే సర్వజీవుల పట్ల ప్రేమ ఎలా కలిగి ఉండాలి అనేది కూడా మనము అక్కడ చూస్తూ ఉండవచ్చు. ఇలా నెల రోజుల పాటు బాబావారు చేస్తున్న పనులన్నింటినీ గమనిస్తూ వారు కూడా అలాగే ధ్యానము, సజ్జన సాంగత్యము అన్నీ చేస్తూ ఉన్నారట. అంటే ఏమైంది, మనం ఒక గురువు, సద్గురువు వద్దకు చేరినప్పుడు మొట్టమొదట మనకి ఏం తెలుస్తుంది? నేను దేహం కాదు ఆత్మ అని తెలుసుకుంటాము. వారు కూడా, సాటే వారు కూడా నేను దేహం కాదు ఆత్మ అని తెలుసుకున్నారు. అలా తెలుసుకోబట్టే వారు ఆ దుఃఖం నుండి బయటపడ్డారు. అప్పుడు వారు చక్కగా ఆ దుఃఖం నుండి బయటపడి హాయిగా ఆయన వద్దే ఉండిపోవడం జరిగింది. వారే షిరిడీని కూడా నిర్మించడం జరిగింది. షిరిడీలో దేవస్థానాన్ని కూడా ఈ సాటే అనేవారే నిర్మించారు. మరి శ్యామ, మేఘశ్యామ వారు కూడా ఏదో బాధల్లో ఉన్నప్పుడు చెప్పారట షిరిడి వెళ్ళు అని. వెళ్ళినప్పుడు ఆయన ఒక బ్రాహ్మణుడు, ఈయన ముస్లిం బాబావారు అయినప్పుడు ఆయనకి మతం అంటే పిచ్చి అనమాట. ఉండి ఆ బాబావారి దగ్గరికి అయితే వెళ్ళారు, కానీ షిరిడి లోపలికైతే వెళ్ళలేకపోయారు. గుమ్మం దగ్గరే నుంచుని తొంగి తొంగి చూస్తున్నారట. చూస్తున్నప్పుడు బాబావారు చూసి గట్టిగా కసురుకున్నారట, నీవు బ్రాహ్మణుడవు, నేను తక్కువ జాతికి చెందిన ముస్లింని, నీవు ఇక్కడికి రాకూడదు, వెళ్ళిపో అని ఒక్కసారిగా అరిచారట. అరిచినప్పుడు ఆయనలోని శ్యామలోని జ్ఞానం ఉదయించింది. అయ్యో, నేను ఏం చేస్తున్నాను, తప్పు చేస్తున్నాను అనేసి అప్పుడు లోపలికి రావడం జరిగిందట. అప్పుడు వచ్చినప్పుడు లోపలికి బాబావారు చెప్పారట, నీవు నాసిక్ వెళ్ళు, వెళ్ళి అక్కడ త్రయంబకం వెళ్ళి అక్కడ నువ్వు 18 నెలలు ధ్యానం చేసిరా అని చెప్పడం జరిగిందట. చూడండి, ఇక్కడ ఎవరైనా సరే సద్గురువులు కానీ యోగులు కానీ ఊరికే నీ కష్టాలు తీసేస్తాను, నీకు ఇది చేస్తాను, అది చేస్తాను, నువ్వు అది చెయ్యి ఇది చెయ్యి, నీ కష్టాలు పోతాయని ఎప్పుడూ చెప్పరండి. ఎప్పుడు చెప్పినా వారు ధ్యానం చేయమని చెప్తారు. నీలోకి నీవు ప్రయాణం చెయ్యి, నిన్ను నువ్వు తెలుసుకో అనే చెప్తారు. అలాగే 18 నెలలు అక్కడ నాసిక్కి పంపించి నువ్వు ధ్యానం చేసిరా అని చెప్పడం జరిగిందట. అప్పుడు వారు 18 నెలలు అక్కడ ధ్యానం చేసి వారు నేను దేహం కాదు ఆత్మను అని తెలుసుకొని వారి అంతరంలోనికి ప్రయాణం చేసి వారు ఈ భూమి మీదకి వచ్చిన పని ఏమిటి, మరి నేను ఏమి చేస్తున్నాను అని అంతా తెలుసుకుని వారు మళ్ళీ తిరిగి బాబా వారి వద్దకు రావడం జరిగింది. ఇదే కదండి మనము ఈ భూమి మీదకు ఎందుకు వచ్చాము అనేది తెలుసుకోవడమే, ఈ ఆత్మ శరీరాన్ని తీసుకుని ఎందుకు వచ్చిందని తెలుసుకోవడమే తెలుసుకోవడం కోసమే మనము ఈ ధ్యాన మార్గంలోనికి రావాలి. అంతేకాని ఎంతసేపు కుటుంబం, సంసారం, ధనం, సంపాదన, పరువు, పేరు ప్రతిష్టలు, అవార్డులు ఇవే కాదు, ఇవన్నీ ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయేవే మనం. మరి ప్రవేశము అంటే ఏమిటి? అంతరంలోనికి ప్రవేశించడం. ఈ జన్మకు మాత్రమే ఈ భర్త, ఈ జన్మకు మాత్రమే ఈ పిల్లలు, ఈ జన్మకు మాత్రమే ఈ తల్లిదండ్రులు, ఈ జన్మకు మాత్రమే ఈ ధనం, ఈ సంపాదన అనేది మనము తెలుసుకోవాలి. ఈ భూమి అనేది ఒక పాఠశాల. ఇక్కడ ఇది ఒక రంగస్థలం అని, మనము ఇక్కడ నాటకం వేయడానికే వచ్చామని, అందరము పాత్రధారులమే అని. ఎందుకంటే ఈ పాత్రధారులము అంటే మనము జీవిత అనుభవాలు నేర్చుకొని పాఠాలు నేర్చుకోవడానికే ఆత్మ ఈ భూమి మీదకి వచ్చిందని మనము తెలుసుకోగలుగుతాము. ఎప్పుడు మనము సద్గురువును, యోగులను మనము సందర్శించినప్పుడు వారి వద్ద మనము ఉండి వారితో మనము ధ్యానము, సజ్జన సాంగత్యము, సందేశాలు విని ఆచరణలో పెట్టుకున్నప్పుడే మనం ఇవన్నీ తెలుసుకోగలుగుతాము. అప్పుడే మనకు దుఃఖము అనేది కలగదు. అలాగే మనకు కర్మ సిద్ధాంతం అనేది కూడా ఒకటి అర్థమవుతుంది. అప్పుడు మనకి ఈ కష్టం ఎందుకు వచ్చింది, దీన్ని ఎలా దాటాలి అని అనుకుంటామన్నమాట. ఇదండి మరి షిర్డీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారము అని బాబావారు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ప్రవేశము అంటే ఊరికే షిర్డీ వెళ్ళేసి ధనాన్ని, సమయాన్ని ఖర్చు పట్టుకుని వెళ్ళి వస్తే ఎటువంటి ప్రయోజనము ఉండదని మనము తెలుసుకోవాలి. ధ్యానము చేసుకోవాలి. ఇంట్లో ఉండి చక్కగా సమయాన్నంతా ధ్యానానికి ఉపయోగించుకోవడమే, మనలోకి మనము ప్రవేశించడమే మరి షిర్డీ ప్రవేశము అంటే. అంటే ఆత్మ సాక్షాత్కారాన్ని మనము పొందగలగాలి. మరి ఇంతటి చక్కని సందేశాన్ని ఇచ్చిన బాబావారి సందేశాన్ని మనం అర్థము చేసుకొని మనము కూడా ప్రతిరోజు చక్కగా హాయిగా స్థిర సుఖ ఆసనంలో కూర్చుని కళ్ళు రెండు మూసుకొని నోరు కట్టివేసి, అంటే మాట్లాడడం ఆపేసి, రెండు చేతులు దగ్గరకు పెట్టి వేళ్ళల్లో వేళ్ళు పెట్టుకొని రెండు కాళ్ళు దగ్గరకు పెట్టుకొని కూర్చోగలిగితే బాసిపట్టు వేసుకొని కూర్చోవడం, లేదంటే కుర్చీలో కూర్చోవడం, చక్కగా రెండు కాళ్ళు క్రాస్ చేసి అంటే కట్టేయటం అనమాట. క్రాస్ చేసి చక్కగా ధ్యాన స్థితిలో శ్వాస మీద ధ్యాస అనే ధ్యాన సాధన చేస్తూ, ఒకవేళ మనకు ఆలోచనలు వస్తాయి, కళ్ళు మూసినప్పుడు మరీ ఎక్కువగా ఆలోచనలు వస్తాయి. ఆలోచనలు రావడం అనేది సహజం. ఈ ఆలోచనలు వస్తున్నాయి అంటే వచ్చిన ఆలోచనలే మళ్ళీ రావు కదండి, కొత్త కొత్త ఆలోచనలే వస్తూ ఉంటాయి. లేదా గతం గురించి వస్తుంది, లేదా భవిష్యత్తు గురించి ఆలోచనలు వస్తాయి. ఈ వర్తమానంలో గురించి మనకి ఆలోచనలు అనేవి రానే రావు. కాబట్టి ఆ వచ్చిన ఆలోచనల వెంట పడిపోకుండా వాటిని నిలిపివేసి తిరిగి మరలా మరలా మనం శ్వాస మీద ధ్యాస పెడుతూ ఉంటే కొన్నాళ్లకు మనసు అలవాటు పడుతుంది. ఈ శరీరం కూడా కూర్చోవడానికి అలవాటు పడుతుంది. లేదంటే మనకి అలవాటు లేదు కదండి అలా కూర్చోవడం. టీవీ చూస్తూ కూర్చుంటాం, లేదు సినిమా థియేటర్లో కూర్చుంటాం. అప్పుడు కూడా మనము కళ్ళు, నోరు ఇవన్నీ పనిచేస్తూనే ఉంటాయి. ఊరికే కూర్చోవడం అనేది ఈ శరీరానికి, మనసుకు అలవాటు లేదు. కాబట్టి మనము నిదానంగా అలవాటు చేస్తూ ఆ అభ్యాసము కనుక చేస్తే, సాధన అనేది చేస్తే, సాధనమున పనులు సమకూరు ధరలోన అని చెప్పారు. కాబట్టి ఈ సాధన అనేది మనము ప్రతిరోజు సమయం దొరికినప్పుడల్లా కూడా చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనకు అది అభ్యాసంగా మారుతుంది, అలవాటుగా మారుతుంది. మొదట్లో కష్టమే, నొప్పులు అనిపిస్తాయి. అయినా సరే మనము లేవకుండా అలాగే భరిస్తూ ఓర్పుగా కూర్చుంటే సహనంతో మనకు అలవాటు అవుతుంది. ఆ నొప్పులు అనేవి తగ్గిపోతాయి, ఆలోచనలు కూడా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. మరి ఇంత చక్కని ధ్యానాన్ని మనకు అందించిన పత్రిజీ వారికి మనము వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అలాగే మనకు ఈ జ్ఞానాన్ని అందిస్తున్న తటవర్తి వీరరాఘవరావు సారికి, అలాగే రాజలక్ష్మి మేడం వారికి కూడా మనము ఎంతో రుణపడి ఉన్నాము, కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మరి బాబావారు చెప్పినటువంటి, బాబావారే కాదు యోగులు, సద్గురువులు ఎవరు చెప్పినా కూడా చక్కని సందేశాలను, ఆత్మకు సంబంధించిన సందేశాలే ఇస్తారండి ఎవరైనా. అంతేగాని దేహానికి సంబంధించిన సందేశాలు ఇవ్వరుగాక ఇవ్వరు. కాబట్టి మనమందరము ఆ సందేశాలను విని మనము ఆచరణలో పెట్టుకుంటే మన జీవితం కూడా బాగుంటుంది. అలాగే ఆత్మ ఎదుగుదల కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుంది, ఊర్ధ్వలోకాలకు చేరుకుంటుంది. కాబట్టి మరి మీ అందరూ కూడా ఈ సందేశాలను విని ఆచరణలో పెట్టుకుంటారని కోరుకుంటూ, మీకు నచ్చినట్లయితే ఈ సందేశాలను వేరే వారికి కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.